శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రారంభం. శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆర్జలబావి ఇండస్ట్రియల్ ఏరియాలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని నేడు తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు పోచంపల్లి రమణారావు, జిల్లా అధ్యక్షులు శ్రీప్రగడ శ్రీనివాస్ శర్మ, సంస్థ యూత్ అధ్యక్షులు Sripragada Charan, Telangana S C S T B C minority joint action committee రాష్ట్ర అధ్యక్షులు శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ కార్యనిర్వాహక నాయకులు రుద్రాక్ష నరసింహ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గతంలో కంటే ఈ వేసవి కాలంలో ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నందున ప్రజల యొక్క దాహార్తిని తీర్చాలనే తలంపుతో తమ సేవా సంస్థ ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, వాహనదారులు, ప్రయాణికులు, పట్టణ ప్రజలు ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
భక్తాంజనేయ సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో నల్లగొండ పట్టణంలో ఆర్జాలబావి మెయిన్ రోడ్ స్టేజ్ దగ్గర చలివేంద్రం వేసవి తాకిడికి తట్టుకోవడానికి ఎండలు బాగా కొడుతున్న తరుణంలో ఈరోజు చలివేంద్రాన్ని ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమానికి వ్యవస్థాపక అధ్యక్షులు త్రిపుర శ్రీనివాస శర్మ గారు, అట్లాగే యూత్ ప్రెసిడెంట్ చరణ్ త్రిపుర చరణ్, అట్లాగే మా గౌరవ సలహాదారులు రుద్రాక్ష నరసింహ గారు, నేను గౌరవ అధ్యక్షుడు పోచంపల్లి రమణారావు, మిగతా మిత్రులందరూ వచ్చారు. సరే, ప్రతిసారి కూడా మేము భక్తాంజనేయ సేవా సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వస్తుంటాం. అందులో భాగంగా ఎండాకాలంలో మంచినీళ్ళు దాహార్తి తీర్చడానికి రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి ఎవరికైనా ఒక రకమైన మంచి హెల్ప్ జరుగుతుందని ఈ కార్యాచరణ తీసుకున్న శ్రీప్రాడ శ్రీనివాస శర్మకి అభినందనలు చెప్తూ, ఇక ముందు కూడా మేము ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా చేస్తామని మీ అందరికీ మరొకసారి నమస్కారాలతో మీ పోచంపల్లి రమణారావు, తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు, అట్లాగే భక్తాంజనేయ సేవా సంస్థ గౌరవ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. జై తెలంగాణ, జై బ్రాహ్మణ్, జై పరశురామ్, జై గాయత్రి మాత, జై హింద్.
శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ద్వారా మరి చలివేంద్రం ప్రారంభించాము. కావున ముఖ్య అతిథి మరి ఎస్ఐ గారు, రూరల్ ఎస్ఐ గారు సైదా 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 బాబు గారు మరి అనివార్య కారణం వల్ల రాలేకపోయింది, మీరు చేయండి అయ్య గారు అని చెప్పి చెప్పారు. ఈ విధంగా ఈరోజు మా రాష్ట్ర మన భక్తాంజనేయ సేవా సంస్థ యూత్ అధ్యక్షునిగా మా కుమారుడు సిరిప్రగ చరణ్ కుమార్ తోటి ఈరోజు ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా మా గౌరవ అధ్యక్షులు మన ముఖ్య మన గౌరవ అధ్యక్షుడు మన పోచం రమణారావు గారు, అదే ముఖ్య సలహా రుద్రాక్ష నరసింహ గారు అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది. మాకు సంతోషం ఉంది. మేము ప్రతి సంవత్సరం చలివేంద్రం మరి చేస్తూ చేసుకుంటా పోతామని మాకు దాతలు కూడా సహకరించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. నమస్కారం.
స్వామి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం చలివేంద్రం దాహార్తి తీర్చడానికి ఎండాకాలంలో మేము భక్తాంజనేయ సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు కూడా ఈ రోజు నుంచి చలివేంద్రం నిర్వహించడానికి మేము వచ్చినాం, చేసినాం, ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేసినాం. ముఖ్య అతిథిగా సైదాబాబు సారు ఎస్ఐ గారు అందుబాటులో లేడు, ఆయన కూడా చెప్పిండు మాకు, నేను లేను, మీరు మాత్రం ఓపెన్ చేయండి, ఇబ్బంది ఏం లేదు అని చెప్పిండు. దానికి అన్ని కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసినాం. మాకు సహకరించిన దాతలకు తిరుపతి శ్రీనివాస్ శర్మ గారికి, శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ అధ్యక్షుడు, తర్వాత యూత్ అధ్యక్షుడు చరణ్ గారికి, అలాగే
గౌరవ గౌరవ అధ్యక్షుడు.
గౌరవ అధ్యక్షుడు రమణారావు గారికి, తర్వాత గౌరవ నేను ముఖ్య సలహాదారుగా పనిచేస్తా ఉన్నాను. అన్ని కోణాల నుంచి కూడా మేము సహకరిస్తూ ఉన్నాం, ఇప్పటికి కూడా సహకరిస్తూనే ఉన్నాం. చలివేంద్రం స్టార్ట్ చేసినాం, మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి మేము సంతోషిస్తూ ఉన్నాం.